నా ప్రభు యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభవందనాలండి. ఈరోజు దేవుడి వాగ్దానము కీర్తనల గ్రంథం నూట పదమూడవ అధ్యాయము తొమ్మిదవ వచనము. ఆయన సంతులైన దానిని విల్లాలుగాను కుమ్మాల సంతోషం గల తల్లిగాను చేయను అని వాగ్దానం ఇచ్చింది. పరిశుద్ధాత్ముడు అర్ధరాత్రి లేచి ప్రార్థన చేశాను. వెయ్యి చెల్లించి మళ్ళీ ప్రార్థన చేస్తే దేవుడు ఉన్నప్పుడు దేవుడి వాగ్దానం చేయించారండి. వెంటనే షార్ట్ చూడండి ఇక్కడ. అవునండి, మనం దేవుణ్ణి మరి అనుదినం ఆరాధిస్తున్నాము, మరి ప్రార్థన చేస్తున్నాము. ఆయన యందు మరి మనం భయభక్తులు కలిగి ఉంటున్నాం కాబట్టి దేవుడు మనకు తోడుగా ఉండే దేవుడు మన కుమారులను సొంత ఆయన సొంత తల్లిగాను కుమారుల సొంత తల్లిగా చేస్తానని అంటున్నారన్నమాట. బైబిల్ అయితే నేను పూర్తిగా రాస్తారని మూడు సంవత్సరాలు పట్టిందనమాట. ఆ విధంగా చేస్తున్నాం. ఇంకా సుతయాగం చేస్తున్నాం, దాన్ని ధ్యానిస్తున్నాం కాబట్టి ఆయన మరి వారి సంతతి మీద వారి సంతతి వారు మరి భూమి మీద బలవంతులు అవుతారు అంటున్నారన్నమాట. ఏమైంది బైబిల్ చదివారు అనమాట. యథార్థవంతులు దీవెన పడతారు అంటున్నారు. కలిమి సంపద వాని ఇంట ఉండను అంటున్నారు. వారి నీతి నిత్యం నిలుస్తుంది అంటున్నారు. యథార్థవంతులకు చీకట్లో వెలుగు పుట్టును అంటున్నారు. వారి కటాక్షమును వాత్సల్యతను నీతి గలవారు అవుతారనమాట. దయాళులను అప్పించేవారుగా భాగ్యవంతులు మరి న్యాయ వ్యవస్థలో వారి వైద్యము గెలిచినని దేవుడు మాట్లాడుతున్నారనమాట. అట్టి వారు ఎప్పుడు కదిలింపడరు అంటున్నారు. నీతిమంతులు నిత్యం జ్ఞాపకంలో ఉంటారన్నారు. వారి హృదయం యెహోవాను ఆశ్రయించి స్థిరంగా ఉండను అంటున్నారన్నమాట. వారు దుర్వార్తకు చెడు అంటున్నారన్నమాట. వాని మనసు స్థిరంగా ఉండను అంటున్నారు. తన మన శత్రువుల విషయమైన తన కోరిక నెరవేరే వరకు వారు భయపడరు అంటున్నారన్నమాట. వారు దాతృత్వం కలిగి పేదలకు ఇచ్చిన అంటున్నారు. వారి నీతి నిత్యం నిలుస్తుంది అంటున్నారు అనమాట. అందుకని మనం దేవుణ్ణి నమ్ముకున్నాం కాబట్టి ఆయన ఆయన నేలని దద్దులు లేనెత్తే దేవుడు అనమాట. పడిపోయిన లేవతే దేవుడు, కుంగిపోయిన లేవతే దేవుడు మన దేవుడు అనమాట. ఆయన బండ నుండి నీటి ముడల నుండి చెకుముకి రాతి బండ బండను మరి నీటి ఊటలుగా చేయవాడు అనమాట ఆయన అనమాట దేవుడు. ఇశ్రాయేలీయులారా యెహోవాను నమ్ముకోండి అంటున్నారు. ఆయన వారికి సహాయము వారికి కేడెము అంటున్నారు అన్నమాట. యెహోవా యందు భయభక్తులు గలవారులారా యెహోవా యందు నమ్మిక ఉంచమన్నారు. ఆయన వారికి సహాయము వారికి కేడెము అంటున్నారు. యెహోవా మమ్మల్ని మర్చిపోలేదు, ఆయన మమ్ము ఆశీర్వదించును, ఇశ్రాయేలును ఆశీర్వదించును అంటున్నారు అనమాట. పిన్నలేమి పెద్దలేమి తన యందు భయభక్తులు గల వారిని యెహోవా ఆశీర్వదించును అంటున్నారు. యెహోవా మిమ్మల్ని మీ పిల్లల్ని వృద్ధి పొందించును అంటున్నారు అనమాట. భూమి ఆకాశం సృజించిన యెహోవా నామం వల్ల మనకు సహాయం కలుగుద్ది అనమాట. ఇంకా తాను సృజించిన సమస్త జనుల కంటే మనకు కీర్తి ఘనత పేరు కలిగినట్లు మనల్ని హెచ్చిస్తానని ఆయన సెలవిచ్చినట్లు మనం మన దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠ జనమై ఉన్నామని యెహోవా ఈ దినమున ప్రకటిస్తున్నారు అనమాట. మౌనం చాటున మనం నివసిస్తున్నాం కాబట్టి, సర్వశక్తిని నివసిస్తున్నాం కాబట్టి సైనిక అధిపతి యెహోవా మనకు తోడుగా ఉంటా అంటున్నారు. యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నా అంటున్నారు. నేను ఏమాత్రం నేను ఎన్నడూ ఎడబాయనని చెప్పేసి ఏదైనా దేవుడు మాట్లాడుతున్నారు. నీ నుండి సర్వరోగం తీసివేస్తా అంటున్నారు. మీరు ఐగుప్తు క్షయవ్యాధులు కట్టిన క్షయవ్యాధుల్ని దూరపరుస్తాను అంటున్నారు. విశ్వాసహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరుస్తాను అంటున్నారు. దేవుని మహిమపరిచి ఆయన వాగ్దానం చేసిన అన్నీ కూడా మరి నెరవేర్చేవాడని, మరి సమర్థుడని నెరవేర్చడానికి సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసం వలన మన బలం పొందాలని చెప్పేసి ఏదైనా మాట్లాడుతున్నారండి.
నిత్యము నీ దుర్దశను మరుస్తావు, దాటిపోయిన నీరు జ్ఞాపకం చేసుకున్నట్టు నేను జ్ఞాపకం చేసుకుంటామని ఇదే మాట్లాడు. ఇదే వాగ్దానం అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ ఈరోజు మనం ప్రార్థన చేసుకుందాం. మహోన్నత సర్వశక్తివంతుడ ఘనమైన మనకు స్తుతిస్తున్నా తండ్రి. ఎంతమంది ప్రపంచ ఉన్నారు ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరు జ్ఞాపకం చేసుకోండి ఆయన. ప్రతి ఒక్క బిడ్డ అవసరాలు తెచ్చండి, అక్కలు తెచ్చండి, కోరికలు తెచ్చండి. రెండు బిడ్డల మధ్య జరిగింది దేశాలు దేవుని నిరుద్యోగులు ఉద్యోగాలు తెచ్చండి. ఆర్థిక పరిస్థితుల వారికి ఆర్థిక సాయం తెచ్చండి. అనారోగ్యంతో స్వస్థపరచండి. వేదనలు దుఃఖం వాదించండి. కుంగిన వారిని లేవనెత్తండి. రక్షణ మనకు రక్షణ మనసు తెచ్చండి. మీ రానే విషయానికి మేమందరూ సిద్ధపడిన కొంచెం నెతబడి ఉండే భాగం తెచ్చని మా ప్రభు పేరు యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మేము దిన ప్రార్థనలో మా కుటుంబాన్ని గురించి కూడా ప్రేయర్ చేయమని మనవి చేసుకుంటున్నానండి. ప్రభు సేవలో మీ సహోదరి. God bless you.